తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పీటీలు ఎవరున్నారు? ఇన్ఛార్జ్ ఎవరున్నారు?
Sir incharge sir. Bhanukumar.
ఎంతమంది ఉన్నారు?
మన ప్రైవేట్ కూడా వీళ్ళు వస్తున్నారు సార్, ఎక్స్ ఆర్మీ అని, ఆ, ఇంకా గణేష్ అని, భాను అని వీళ్ళు వస్తున్నారు సార్, మన వాళ్ళే, లోకల్ వాళ్ళు.
ఓకే, మీరు ఆర్మీయా? మీరు ఏం చేస్తారు? మేము ఏం చేయాలి?
సార్కి గట్టిగా.
All the best. Twenty days ఉంటారు ఇంకా గ్రౌండ్లో? వన్ మంత్ ఎన్ని గంటలకు వస్తారు? ఎంతసేపు ఉంటున్నారు? Five thirty to nine thirty ten. ఏది మరి వీళ్ళు బ్రేక్ఫాస్ట్, వీళ్ళు భోజనాలు
బ్రేక్ఫాస్ట్ అయితే లేదు సార్. యాక్చువల్లీ సిద్దిపేటలో మన సిద్దిపేటలో అట్లా పెడతారు సార్ ఎగ్ సార్ అంటే ఎయిట్ ఓ క్లాక్ అట్లా ఎయిట్కి ఇస్తే అయిపోతుంది sir, eight to eight thirty అట్లా.
అంత పొద్దున మీ దగ్గర ఎవరు ఉన్నారా వంటలు?
ఎవరు లేదు సార్.
బయటనే వండి చేయాలి. ఏంది బాయిల్డ్ ఎగ్స్ కావాలి?
బాయిల్ ఎగ్ సార్, అంటే బాయిల్డ్ ఎగ్.
ఇంకా వన్ మంత్ అన్న ఎగ్జామ్ తీస్తా అట్లా గిరి పెట్టాను అన్నని గిరి రప్పించి తీసుకున్నాను తెలియదు నువ్వు బుద్ధ
బాయిల్డ్ ఎగ్ మిల్క్ రెండు కావాలి. సరే నడు, క్యాటరింగ్ చేస్తున్నారు. ఎంతమంది స్ట్రెంత్ ఎంత?
One thirty sir, one thirty.
One thirty one fifty
మీకు ఎయిట్ ఓ క్లాక్ ఇవ్వాలా? ఎయిట్ థర్టీ అయినా సరే, ఎయిట్ థర్టీ అయినా eight thirty sir,
ఎయిట్ చేయాలా? ఎయిట్ ఎయిట్ థర్టీకి చేయాలా? ఎయిట్ చేయాలా? ఎవరైనా హోటల్ వాళ్ళని అడగడానికి ఎన్ని గంటలకు ఇస్తే సరిపోతుంది? Eight eight thirty Eight thirty.
eight thirty sir.
ఎన్ని?
ఇప్పుడు
రెండు ఎగ్సా? నాలుగు కావాలి.
ఎగ్జాక్ట్లీ వన్ మంత్ ఉందన్న.
ఎన్ని తినగలుగుతారు? ఎన్ని తింటారు?
ఎన్ని సార్ సార్? రెండు ఇస్తారు.
మూడు ఇచ్చిన తింటారన్న.
ఎన్ని ఇస్తాను
ఉంటుంది.
ఇందులో చాలా మందిది
Twenty days, twenty two days అంతే కదా.
ఎస్ సార్,
ఇవాళ ఎంత మనం ఫస్ట్ నడున్నాం?
ట్వంటీ ఎయిత్ వరకు ఉంటుంది.
First sir.
First నాడు సరే మాట్లాడే నేను మాట్లాడి రేపటి నుంచి పంపిస్తాను.
ఓ ట్వంటీ ఫైవ్ డేస్ పక్క.
రేపటి నుంచి పంపిస్తాను. ఈచ్ టూ ఎగ్స్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ పంపిస్తాను. ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో వస్తారు. ఎవరైనా ఒక క్యాటరర్కి చెప్తాము, ఒక ఐదు పది నిమిషాలు ఇటు అటు లేట్ అయినా కానీ, ఎందుకంటే చలి ఎక్కువ ఉంది కాబట్టి. మనం అంటే మన అవసరం మనం సెలెక్ట్ కావాలనుకుంటున్నా వస్తాము. హోటల్ అయినా కొంచెం లేట్ అయినా కొంచెం బేర్ చేయండి. I last him to supply before nine. Last cut off time is nine o'clock అని చెప్తాను. ఎయిట్ అనే చెప్తాము.
వాటర్ వచ్చినాయి కదా నిన్న నిన్న వచ్చినాయి కదా వాటర్.
వస్తాయి ఇప్పటి నుంచి రెగ్యులర్
సరే, ఈ కాలేజీలో చెప్దాం. అది ఇది ఒక్కలే కదా కాలేజ్ ఒకటే. కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, ఎట్లా వాటర్ ట్యాంకర్ వస్తుంది కదా.
ఒకసారి జరుగు జర నేను ఫోటో కోసం
స్ప్రింక్లర్స్ లేవా?
వాటర్ ట్యాంకర్ వస్తుంది అన్న మున్సిపల్.
రవి లేడా? మా పీఈటీ రవి ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడా? మీతో పోటీ లేడా? అసలేడా రవి?
బానా బాగా జర పక్క జరుగు
ఎందుకు ఇబ్బంది ఉందా ఏంది రవి? ఎవరు పీఈటీలు సైజులు రాసిరు, రాసుకుంటూ పంపుతున్నాం. ఏ సైజు పంపాలి? ఎవరు పీఈటీలు హైటు ఎత్తు ఎంత? స్మాలా మీడియమా చెప్పు. ఎవరో ఒకరు రాసి పంపి పంపిస్తే దాన్ని బట్టి. ఇంకా any deficiency? Ground I cannot do anything because this is a private land అనుకుంటా. దీన్ని వచ్చి నేను లెవెల్ చేసుడు, స్ప్రింక్లర్లు పెట్టి నేను ఇప్పించి ఇరవై రోజులలో మీ గ్రౌండ్ లెవెల్ చేసి ఇవ్వలేను.
జరుగు జరుగు జరుగు.
Try to adjust with the ground. Ground I cannot change the shape of the ground.
ఈ శివన్న ఇలానే తిరుగుతుంది. శివన్న
That is the thing I can provide healthy food. ఇంకేమైనా ప్రోటీన్ ఫుడ్ ఉంటుందంటే అది పంపించమంటే పంపిస్తాను.
సుంకు
అంతకుమించి నేను చేయగలిగిన సాయం ఏమైనా ఉంటే చెప్పు.
ఈ దూరం నుంచి ఫొటోస్ ఈ నుంచి అన్ని చూసినప్పుడు వాళ్ళందరూ కవర్ అయ్యేటట్టు వీడియోస్
ఫోటో చూసు, ఫోటో చూసు, వీడియో
ఒక్కొక్క సైజ్ ఒకటి ఉంటుంది, ఒక్కొక్క సైజ్ ఒకటి ఉంటుంది, సైజెస్ రావు. మేము పంపించిన షాప్ మళ్ళీ రీప్లేస్మెంట్కి ఎక్స్చేంజ్కి ఒప్పుకోడు. ఎక్కడ బల్క్లో కానీ తీసుకొచ్చినాం అనుకోండి, not of same size.
అన్ని అన్ని దిక్కుల నుంచి
అందరికీ నైన్ నెంబర్ వస్తాయంటే నైన్ తీసుకురావాలి. కొందరు నైన్, కొందరు టెన్, కొందరు లెవెన్, డిఫరెంట్ సైజెస్ ఉంటారు.
పైన వద్దు ఫొటోస్కి.
సో నేను బల్క్లో తీసుకొచ్చి మేము ప్రొవైడ్ చేయడానికి కొంచెం కష్టం. టీ షర్ట్ అంటే జనరల్గా స్మాల్ మీడియం అంటే
బాను ఫోటో కూడా బయలు వత్తలేదు. ఫోన్ ఫోటో వత్తలేదు ఇలా.
మళ్ళీ వస్తుంది చూడు.
నేను ప్రత్యేకంగా మీకోసం ఈ ట్వంటీ ఫైవ్ డేస్ చేయమని అడుగుతాను. If are able to do it, definitely I don't mind in doing and providing the sprouts for I wish you all the best. Sprouts possibility ఉంటే స్ప్రౌట్స్ వస్తాయి, ఎగ్స్ పాసిబిలిటీ, ఎగ్స్ అయితే వచ్చేస్తాయి, నో డౌట్, మిల్క్ వస్తాయి. స్ప్రౌట్స్ పాసిబిలిటీ ఉందా లేదా అనేది I will discuss with the caterer and then the community. Thank you. చలో, నాకు కూడా మీతో పరిగెత్తాలని ఉంది, బట్ కాలు నొప్పి ఉంది నాకు, పరిగెత్తలేదు.
నా శివన్న
ఒక రౌండ్ పరిగెత్తి చూసా.
శివ శివన్న బయటికి అంటున్నాడు.
ఫోటోలు రాలేదు. ఇంకో అది సన్లైట్ వస్తుంది.
ఏం ఫోటోలే? చలో, సన్లైట్ ఎట్లా వస్తుంది? ఎటున్నా సన్లైట్. ఆర్టిఫిషియల్గా చేయకూడదు, సీరియస్గా చేయండి. మీకోసం మీరు చేస్తారు, ఎవరి కోసం, పీఈటీల కోసమో నా కోసమో చేయకూడదు. మీ అమ్మ నాన్న కోసం, మీ భవిష్యత్తు కోసం చదువుతుంది. So goal should be fixed. Goal fix అయింది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఏయ్ బంద్ చేయి. ఎక్కడైనా ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి శంకర్ ఫోన్ ఇవ్వు.
అది లేకపోతే కష్టమవుతుంది. నేను గెలుస్తా అంటావు అనే డౌట్ వస్తే మీరు ఓడిపోతారు ఎప్పుడు.
ఫోటో ఫార్వర్డ్ ఫాస్ట్గా
Self confidence is more important. నేను కొట్టాలి ఈ జాబ్ అంటే కొట్టాలంటే, ఓకేనా? నేను నైంటీ వన్లో పోయేసిన మీలా అనే ఈవెంట్ సెలెక్ట్ అంటే నైంటీ వన్ బ్యాచ్లో సెలెక్ట్ అయ్యి ఈ పాటికి ఎస్ఐ ఎస్పీ అయి ఉండేవాళ్ళం. బట్ అప్పుడు ఏదో కొన్ని ఈవెంట్స్ వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల police. So this is twenty twenty two, అంటే gap of thirty three years, దాదాపు థర్టీ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ కొత్త ఎస్ఐని తయారు చేసే అవకాశం వచ్చింది. చాలా మీతో కలిసి మీకు రెండు మాటలు చెప్తామని అవకాశం ఉంటే సెలెక్ట్ అవుతారు అనేది ఒక ఆశతోటి వచ్చినాం. It's all the success once again, enjoy the game.
Live continue అవుతున్నారు, బయటికి అంటున్నాడు లైవ్లో.
ఆర్టిఫిషియల్గా చేయకూడదు, సీరియస్గా చేయండి. మీకోసం మీరు చేస్తారు, ఎవరి కోసం, పీఈటీల కోసమో నా కోసమో చేయకూడదు. మీ అమ్మ నాన్న కోసం, మీ భవిష్యత్తు కోసం చదువుతుంది. So goal should be fixed. Goal fix అయింది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఏయ్ బంద్ చేయి. ఎక్కడైనా ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి శంకర్ ఫోన్ ఇవ్వు.
అది లేకపోతే కష్టమవుతుంది. నేను గెలుస్తా అంటావు అనే డౌట్ వస్తే మీరు ఓడిపోతారు ఎప్పుడు.
ఫోటో ఫార్వర్డ్ ఫాస్ట్గా
Self confidence is more important. నేను కొట్టాలి ఈ జాబ్ అంటే కొట్టాలంటే, ఓకేనా? నేను నైంటీ వన్లో పోయేసిన మీలా అనే ఈవెంట్ సెలెక్ట్ అంటే నైంటీ వన్ బ్యాచ్లో సెలెక్ట్ అయ్యి ఈ పాటికి ఎస్ఐ ఎస్పీ అయి ఉండేవాళ్ళం. బట్ అప్పుడు ఏదో కొన్ని ఈవెంట్స్ వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల police. So this is twenty twenty two, అంటే gap of thirty three years, దాదాపు థర్టీ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ కొత్త ఎస్ఐని తయారు చేసే అవకాశం వచ్చింది. చాలా మీతో కలిసి మీకు రెండు మాటలు చెప్తామని అవకాశం ఉంటే సెలెక్ట్ అవుతారు అనేది ఒక ఆశతోటి వచ్చినాం. It's all the success once again, enjoy the game.
లైవ్ కంటిన్యూ అవుతుంది, బయటికి వెళ్తుంది లైవ్లో.